యుద్ధంలో 1,00,000 మందిని, 2 లక్షల మందిని, అట్లా కోట్లాది మందిని హతం చేశారో, లక్షలాది మంది మన తల్లులని, చెల్లెలని ఇతర దేశాలకు బానిసలుగా అమ్మారో అంగట్లో వస్తువులాగా. దేశవ్యాప్తంగా మనకి నేడు కనబడుతున్న సుమారు 40,000 దేవాలయాలని ధ్వంసం చేసి వాళ్ళకి ఏమీ అడ్డం లేకపోయినా దోచుకున్నారో, అట్లాంటి వాళ్ళని చాలా సాధుమూర్తులుగా, మంచి వాళ్ళుగా, అందరినీ ఆదరించిన వాళ్ళుగా చూపించే ప్రయత్నం చేశారు. స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఆ 1000 సంవత్సరాల పోరాట సమయంలో ఏదైతే మత మార్పిడి బలవంతాన జరిగాయో దాని ఫలితంగా ఆఫ్ఘనిస్తాన్ మన నుంచి విడిపోయింది. తర్వాత 1947లో తాజాగా పాకిస్తాన్ 2 ముక్కలు ఏర్పడినాయి. ఇప్పుడు అది పాకిస్తాన్గా, బంగ్లాదేశ్గా ఉంది. మనం ఏదైతే జనగణమన పాడుకుంటున్నామో పంజాబ్, సింధు, గుజరాత్, మరాఠా అని, ఆ సింధు నది ఈరోజు మన దేశంలో ప్రవహించడం లేదు. సింధు ప్రావిన్స్ ఈరోజు పాకిస్తాన్లో ఉంది బలవంతం మత మార్పిడి కారణంగా. 1947లో కూడా ఎవరైతే మా మతానికి ఒక ప్రత్యేక దేశం కావాలని ఓట్లు వేశారో, కోరుకున్నారో, గెలిపించారో, ఒక ఉదారవాదం పేరుతోటి మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఇక్కడే ఉండండి అని చెప్పిన కారణంగా ఈ రోజున కేరళలో, ఉత్తరప్రదేశ్లో, బీహార్లో, బెంగాల్లో అమానుషమైన దారుణ మారణకాండ, అత్యాచారాలు, హత్యాచారాలు ఇంకా జరుగుతూ ఉన్నాయి. బలవంతం మత మార్పులు ఇంకా జరుగుతూ ఉన్నాయి. అంటే బుజ్జగింపుకు ఒక పరాకాష్ట ఇది. దేశ విభజన ఎందుకు జరిగిందో మనకి ఎక్కడ పుస్తకాల్లో కనిపించదు, దాన్ని ఎవరికి చెప్పలేదు. ఏ కారణం మీద దేశాన్ని ముక్కలు చేశారు, ఎవరు అడిగారు, అసలు ఎందుకు అడిగారు, అవసరం ఏమొచ్చింది అనేది చెప్పరు. దేశ విభజన జరిగే నాటికి పాకిస్తాన్ భూభాగంలో ప్రతి 100 మందిలో 16 మంది హిందువులు ఉండినారు. కానీ ఈ రోజున ప్రతి 100 మందికి ఒక్కరే మిగిలారు. మిగతా 15 మంది మతం మార్చబడ్డారు, పారిపోయి వచ్చారు లేదా చంపబడ్డారు. మూడే మార్గాలు. బంగ్లాదేశ్ పరిస్థితి కూడా అదే. కానీ ఈ దేశంలో ఇక్కడ ఉన్న వాళ్ళు ఈరోజు 14, 15, 20% వరకు కూడా పెరిగారు. నిన్ననే కేరళకు సంబంధించిన మదా అనే నేతను, ఈ దేశం మాది, మా సంప్రదాయాలు మీరు పాటించాలి, మీరు నచ్చితే ఉండండి, నచ్చకపోతే దేశం వదిలిపెట్టి వెళ్ళిపోండి అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన, కేరళ మత నాయకుడు మదానే.
అంటే రాజకీయ నాయకులు ఓట్ల కోసం చేసిన జిమ్మిక్కులు, పిలిచినా పిలవకపోయినా పరిగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళ కోసం ఆడుతున్న నాటకాలు, వాళ్ళకి ఇస్తున్న రాయితీలు, ఇట్లా దేశానికి వ్యతిరేకంగా వాళ్ళు తయారు చేసుకున్నాయి. ఇప్పుడే చెప్పారు మన వాళ్ళు, అబ్దుల్ కలాం గారి విగ్రహం పెట్టుకోవచ్చు కదా అన్నారు. అబ్దుల్ కలాం గారు నచ్చరు, ఎందుకంటే ఆయన యోగా చేస్తారు, ఆయన దగ్గర నటరాజ విగ్రహం ఉంటుంది, భగవద్గీత కూడా చదువుతాడు ఆయన, నమాజ్ చేస్తాడు, ఖురాన్ కూడా తెలుసు ఆయనకి. మత సామరస్యం అంటే ఇది, అందుకు ఆయన నచ్చలే. అట్లనే ఒక ఆయన బిస్మిల్లా ఖాన్ ఉన్నాడు, భారతరత్న ఇచ్చారు ఆయనకి, కాశీ. ఆయన షెహనాయి వాద్యగాడు. అమెరికాలో ప్రదర్శనిస్తే అక్కడ వాళ్ళు ఏమన్నారంటే, అద్భుతంగా ఉంది నాద కచేరీ, మేము అన్ని వస్తువులు ఇస్తాం, ఇక్కడే ఉండిపోరారా అంటే, మీరు అన్నీ ఇస్తారయ్యా, నేను పొద్దున్నేస్తే గంగమ్మ నదిలో మునగాలి, అట్లా మునిగితేగా నాకు తృప్తి కలగదు, ఆ కాశీ విశ్వనాథ ప్రాంగణంలో నేను అభ్యాసం చేస్తేనే నాకు దీని మీద భక్తి ఉంటుంది అన్నాడు. అవి ఇవ్వలేరు కదా విశ్వనాథుని గంగని, నేను భారతదేశం వెళ్తాను వచ్చేసిరా. ఆయన పేరు మార్చుకోలే, టోపీ పెట్టుకున్నాడు, గడ్డం పెట్టుకున్నాడు, నమాజ్ చేశాడు, ఖురాన్ వచ్చు, అన్నీ తెలుసు, కానీ ఈ దేశాన్ని గౌరవించాడు. కాబట్టి దేశ విద్రోహకర శక్తులకి దేశాన్ని ప్రేమించేవాళ్ళు, సంప్రదాయాన్ని ప్రేమించేవాళ్ళు నచ్చరు, వాళ్ళు వద్దు. అందుకనే చదువుకున్న మేధావులు అనబడేవాళ్ళు అఫ్జల్ గురిని ఉరిదీయొద్దు అంటారు, కసబ్ని ఉరిదీయొద్దు అంటారు, ఫలానా జిన్నా మాకు జిన్నా ఫోటో పెట్టుకుంటారు దేశం మీద కోరుకున్న వాళ్ళని. ఎవడెవడైతే తీవ్రవాదిగా ఉంటాడో వాళ్ళని ఆరాధించి ఆరాధింప చేసే ప్రయత్నాన్ని చేస్తారు. ఇప్పుడు టిప్పు గురించి కూడా జరుగుతున్న విషయం అదే. నరహంతకుడు అని చెప్పారు అక్కడ, చాలా వాస్తవం అది. మతోన్మాది, చాలా వాస్తవం. అందరూ హిందువుల్నే మతం మార్చాడు అనుకుంటారేమో, అతను ప్రత్యేకంగా క్రైస్తవుల్ని చాలా దారుణంగా మతం మార్చాడు. కెనరా ప్రాంతంలో వెళ్ళి అతను ఒక మాట రాసుకున్నాడు, తను తనే రాసుకున్నాడు. మహమ్మద్ ప్రవక్త ఒక అల్లుడు ఉండేవాడంట ఆ వంశంలో, ఇమాం ఒకతను, నాలుగో ఖలీఫా అతను. అతను చనిపోయి 1200 సంవత్సరాలు అయింది అప్పటికి. కాబట్టి 1200వ జన్మదినం సందర్భంగా ఆయనకి ఇచ్చే కానుక ఏంటంటే, ఒకే రోజు కెనరా ప్రాంతం నుంచి 50,000 మంది క్రైస్తవులు తీసుకుని వచ్చి బలవంతంగా సుంతి చేసి జన్మదిన కానుక 50,000 మందిని మతం మార్చాను అని చెప్పుకున్నాడు. ఇది ఇంగ్లీష్ వాళ్ళు కూడా ఒప్పుకున్నారు, ఆయనే రాసుకున్నాడు ఆయన చరిత్రలో. దారి పొడుగున చర్చిలన్నీ తగలబెట్టుకుంటూ పగలగొట్టుకుంటూ వెళ్ళాడు.
ఇంగ్లీష్ వార్తగా రాసుకున్నాడు. క్రైస్తవ పాస్టర్లను కూడా తీసుకొచ్చి బలవంతంగా పాత్రలను కూడా మతం మార్చాడు. కాబట్టి అన్ని అతను మత సహనం లేనే లేదు. ఇందాక ప్రస్తావన చేసినట్టుగా హైదరాలీ రావడమే దొడ్డిదారులు వచ్చాడు. మైసూరు రాజా దగ్గర పనిచేస్తూ ఆయన్ని ఒక రకంగా గృహ నిర్బంధంలో పెట్టి రాజ్యాన్ని ఆక్రమించుకున్నాడు. అయితే ప్రజలు తిరగబడతారన్న ఉద్దేశంతో మైసూరు సంస్థానం వరకు వదిలిపెట్టి బిదనూరు వెలుపలికి వెళ్ళినప్పుడు అతను కూడా అదే హింసాకాండ. ఒక చోటైతే సుమారుగా 15,000 మందిని చెట్లకు ఉరిదీయించాడు అతను బిదనూరు ప్రాంతంలో. ఆ బిదనూరు నగరాన్ని హైదర్ నగర్గా పేరు మార్చేశాడు, పేరు కూడా మార్చేశాడు. ప్రతి చోట ఆ కొడగు కావచ్చు, కూర్గు కావచ్చు, ప్రతి చోట కూడా మైసూరు సంస్థానం మీద బయటంతా కూడా అట్లాగే అరాచకాలు చేసిన హైదరు ఇంగ్లీష్ వాళ్ళతో కూడా ఫైట్ చేశాడు. ఎందుకంటే ఇంగ్లీష్ వాళ్ళు అక్కడ సంస్థానాలతో సంధి చేసుకుంటారు, పరస్పర రక్షణ ఒప్పందాలు ఉన్నాయి. అట్లా ఇంగ్లీష్ వాళ్ళతో పోరాటం చేయాల్సి వచ్చింది. 1782లో చనిపోయిన తర్వాత టిప్పు సుల్తాన్ వచ్చాడు అక్కడికి. ఒక 2 ఏళ్ళు సైలెంట్గా ఉన్నాడు, ఒక 4 సంవత్సరాల పాటు. 1786లో మైసూరు రాజు కూడా పక్కన పెట్టేది. అప్పుడు దాకా ఉండేవాడు, రాజు ఉండేవాడు, వీళ్ళు ప్రతినిధిగా పరిపాలన చేసేవాడు. హైదర్ కూడా రాజవంశం ఉండింది, అది గృహ నిర్బంధంలో ఉండింది. కానీ ఆ తర్వాత నేనే రాజును అన్నాడు. ఇట్లా సభ ఏర్పాటు చేసి, నేను వచ్చింది ఈ దేశం మొత్తాన్ని ఇస్లాంమయం చేయడానికి, అందరికీ ఆజ్ఞాపిస్తున్నా, అందరినీ నయనో భయనో మతం మార్చండి, ఇస్లాంలోకి మార్చండి, అది క్రైస్తవులైనా హిందువులైనా, ఇది నా ఆజ్ఞ అని చెప్పి అందరికీ ఇచ్చాడు. అట్లనే గ్రామాధికారులకి, ముల్లాలకి, మౌలులకి, గూండాలకి ఇచ్చాడు. అందరూ కూడా గ్రామాల మీద పడి చాలా భయంకరంగా మతం మార్చారు. దాని ఫలితంగా మైసూరు సంస్థానం కావచ్చు, బయట కావచ్చు, ఇందాక చెప్పినట్టు కొడగు ప్రాంతం కావచ్చు, లక్షల మంది మతం మార్చబడ్డారు. చాలా దారుణంగా హింస పెట్టారు వాళ్ళని. యూరోపియన్లు కూడా, ఇంగ్లీష్ వాళ్ళని కూడా ప్రత్యేకంగా తీసుకొని, అతని ఉద్దేశం ఏంటంటే 20 ఏళ్ళ లోపల ఉంటే అతను తీసుకురండి, మిగిలిన వాళ్ళు ఉరితీసేయండి. 20 ఏళ్ళ లోపల వాళ్ళని మతం మార్చండి బలవంతంగా. దానికి ఒక బానిస సైన్యాన్ని తయారు చేశాడు అతను. ఆ సైన్యం మళ్ళీ ఇతని తరఫునే పోరాటం చేయాలి. మతం మార్చడానికి ఒక ప్రత్యేక దళాన్ని నిర్మాణం చేసుకున్నాడు అతను. ఇట్లా చాలా దారుణంగా మతం మార్చినవాడు. ఎంత దారుణంగా అంటే మగవాళ్ళని ఆడవాళ్ళని నగ్నంగా రోడ్డు మీద పడేసి ఏనుగులతో తొక్కించడం, బతికున్న వాడిని ఏనుగులతో తొక్కించడం, ఏనుగుల కాళ్ళకి కట్టి ఏనుగులు పరిగెత్తించడం బతికిన వాళ్ళని. అట్లాగే తల్లుల్ని చెట్టుకు వేలాడదీసి ఉరి తీసి మళ్ళీ వాళ్ళ మెడకు ఒక తాడు కట్టి ఆ తాడుకి బిడ్డల్ని ఉరి తీయడం, తల్లి మెడకి బిడ్డని కట్టి ఉరి తీయడం, ఇటువంటి చాలా వికృతమైన చేష్టలు చేశాడు. ఇంగ్లీష్ వాళ్ళు కావచ్చు, ఫ్రెంచ్ వాళ్ళు కావచ్చు, అతని దగ్గర పనిచేసిన వాళ్ళు కూడా ఇంతటి మతోన్మాదిని, హింసావాదిని మేము చూడలేదు. ఒక చోట 12 కిలోమీటర్ల పొడుగునా కూడా దారి పొడుగుతా శవాల గుట్టలే ఉన్నాయి. 12 కిలోమీటర్ల పొడవున గ్రామాలకి గ్రామాలు. సుమారు 8,000 దేవాలయాలను ధ్వంసం చేయించాడు అతను. దేవాలయాల ఆస్తులు తను స్వాధీనం చేసుకున్నాడు. సుమారు 2,000 మసీదుల్ని తను నిర్మాణం చేశాడు. దానికి భూములు ఇచ్చాడు, అక్కడ పనిచేసే వాళ్ళకి జీతాలు ఇచ్చాడు. దేవాలయాల్ని పాడు పెట్టాడు, అందరినీ బలవంతాన మతం మార్చాడు, మసీదులు కట్టించాడు, దానికి ఈనాములు ఇచ్చాడు. దీన్ని ఇస్లాం మయం చేయాలన్నాడు. ఆ మధ్యన భగవాన్ ఎస్ గిద్వానీ అని అతను 1990లో ముందర సినిమా వచ్చింది, స్వేర్డ్ ఆఫ్ టిప్పు సుల్తాన్ అని సినిమా వచ్చింది. అతను చెప్పుకుని ఇదంతా కల్పితం అని చెప్పాడు అతను. సినిమాకి ఏం కావాలి, కల్పితమే కావాలా. కల్కి సినిమా వచ్చింది, అశ్వత్థామ గురించి చెప్పారు దాంట్లో. అశ్వత్థామకి కల్కికి ఏమైనా సంబంధం ఉందా? ఎప్పుడు అశ్వత్థామ, ఇప్పుడు ఎందుకు వచ్చాడు? సినిమాకి అర్థం ఉండదు, అర్థం ఉండదు. అట్లా అతను కూడా the sword of Tipu Sultan cinema తీశాడు. దాంట్లో అన్ని అవాస్తవాలే. ఆ సినిమా సమయంలో కూడా కర్ణాటక గొడవలేని మంగళూరు ప్రాంతంలో, బిదనూరు ప్రాంతంలో, కెనరా ప్రాంతంలో, మైసూరు ప్రాంతంలో ప్రజలు తిరగబడ్డారు, ఇది తప్పు, వాస్తవం కాదని చెప్పి. సిద్ధరామయ్య గారు టిప్పు జయంతి జరుపుతారంటే కూడా అదే రకంగా తిరగబడ్డారు, ఇది అన్యాయము. ఒక మతోన్మాదిని ఇన్ని లక్షల మంది మతం మార్చిన వాడిని ఒకే రోజు అతను రాసుకున్నాడు, 24 గంటలు ఒకే రోజు 50,000 మంది నేను మతం మార్చగలిగాను అని రాసుకున్నాడు. అతని కత్తి ఇప్పుడు ఉందండి, టిప్పు సుల్తాన్ కత్తి ఉంది. దాని పిడి మీద ఏం రాసుకున్నాడంటే, నా విజయవంతమైన ఖడ్గము అవిశ్వాసుల నాశనం కోసం ప్రకాశిస్తుంది. అవిశ్వాసులు అంటే ఎవరు? నమ్మని వాడు, అల్లాని నమ్మని వాడు. వాళ్ళు క్రైస్తవులా, హిందువులా, జైనులా, బౌద్ధులా నాకు అనవసరం. నమ్మితే నువ్వు, నమ్మకపోతే కాఫీర్, అవిశ్వాసి, నమ్మని వాడు. ఆ కత్తి ఇప్పుడు కనబడి దాన్ని చూస్తేనే బుద్ధి వస్తుంది వాళ్ళకి, అతను ఏం చేశాడని. ఇందాక ప్రస్తావన చేసినట్టుగా అతను కొన్ని గుడులకి కొన్ని ఇచ్చాడు. ఒకసారి ఎప్పుడు ఇచ్చాడు? 1782లో హైదరాలీ చనిపోయిన తర్వాత, తన రాజ్యంలోకి వచ్చిన తర్వాత 1792 దాకా ఇప్పుడు నేను ప్రస్తావన చేసినట్టుగా దేశమంతా కూడా రక్తపాతాన్ని సృష్టించాడు. అతను చెప్పుకున్న తన రాతల్లో ఉంది, హిస్టరీలో అతను రాసుకున్న, అతను వాళ్ళు రాసిందే, 10 లక్షల మందిని బలవంతాన మతం మార్చగలిగాను, అందరినీ మార్చాలని కోరుకుంటున్నాను అని అతను చెప్పిన విషయమే. దానికి హింస చెప్పనక్కర్లేదు. ఇంకా ఇందాక ప్రస్తావన చేశారు కదా, రాజకుటుంబాల్ని ధ్వంసం చేయడము, రాజులను చంపడం, వాళ్ళ బిడ్డల్ని భార్యల్ని తన అంతఃపురంలో చేర్చుకోవడం, తన సైనికులకి కానుకగా ఇవ్వడం, ఇది హైదరు చేశాడు, టిప్పు కూడా చేశాడు. మీ ఇష్టం, ఆస్తులు ఆడవాళ్ళు మీ ఇష్టం, ఎవరైనా పంచుకోండి, బానిసలుగా ఉంచుకోండి అని చెప్పి ఫర్మానా జారీ చేసిన వాడు టిప్పు. అతన్ని స్త్రీలను గౌరవించి.